Vijayawada auto నగర్లో MP Kesineni Sivanath, MLA Gadde Rammohan, collector Lakshmisri రోడ్లు పరిశీలన. మెట్రో ఏలూరు రోడ్డు ఫ్లైఓవర్ పనుల వల్ల ట్రాఫిక్కి ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ మార్గాల కోసం ఏర్పాటు. ఆటోనగర్లోకి లారీలు ట్రాఫిక్కు అంతరాయం లేకుండా వచ్చేందుకు ప్రత్యామ్నాయ మార్గాల కోసం మురళీనగర్ నుంచి బల్లెంవారి వీధి వరకు రోడ్లు పరిశీలన. గన్నవరం విమానాశ్రయంకి రామవరప్పాడు రింగ్ రోడ్డు నుంచి మరో ప్రత్యామ్నాయ మార్గం కోసం రోడ్డు పరిశీలన. రామవరప్పాడు రింగ్ రోడ్డు నుంచి కేసరిపల్లి వరకు ఎస్ఎల్వి గ్రాండ్ మీదుగా గన్నవరం ఎయిర్పోర్ట్కి ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేయాలని కలెక్టర్ లక్ష్మీశ్రీకి సూచించిన MP Kesineni Sivanath, MLA Gadde Rammohan, MP Kesineni Sivanath, MLA Gadde Rammohan సూచనలపై సానుకూలంగా స్పందించిన కలెక్టర్ లక్ష్మీశ్రీ. మహానాడు రోడ్డు నుంచి నిడమనూరు వరకు ఫ్లైఓవర్, గన్నవరం నుంచి వచ్చే మెట్రో పనులు పూర్తయితే విజయవాడకు ట్రాఫిక్ సమస్య ఉండదన్న ఎంపీ కేశినేని శివనాథ్. ఈలోపు ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రత్యామ్నాయ మార్గాలు సిద్ధం చేసి తాత్కాలిక, శాశ్వత రోడ్లు ఏర్పాటు చేస్తామన్న ఎంపీ కేశినేని శివనాథ్.
కమిషనర్, సిఆర్డీఏ కమిషనర్ గారు, మీరు బందర్ కలెక్టర్ గారు కూర్చుంటే అయిపోద్ది. ఈ రోడ్డు మీరు సిఆర్డీఏ కమిషనర్ గారు మనం కూర్చుంటే అయిపోతాయి. ఇదే సొల్యూషన్ సార్. ఇన్ని రోడ్లు ఈ వంకర్లు గింకర్లు ఏదైనా కూడా 3 సంవత్సరాలు ఈ రోడ్డు లేదు. రామవరప్పాడు నుంచి జ్యూరిస్టిక్షన్లోకి రాదు. ఈ 3 రోడ్లు వాడితే సొల్యూషన్ వచ్చేసింది. ఈ 3 రోడ్ల మీద దృష్టి పెట్టండి. దాంతోపాటు అదే.
ఒకటి తయారు చేయాలి. ఇది ఆ రోడ్డు. ఈ రోడ్డు ఒకటి తయారు చేయాలి.
బల్లివారి వీధి రోడ్డు అండి.
ముస్లిం వారి వీధి.
ఇది అనుమానం చేస్తాను. బల్లివారి వీధి రోడ్డు.
మూడు రోడ్లు చేస్తే 24 అవర్స్ సొల్యూషన్ వస్తుందంటే ఈ రోడ్డు మూసేయచ్చు.
ముందు ఈ రోడ్డు ఒకటి చేయాలండి.
ఈ రోడ్డుతో పని లేదు. ఈ రోడ్డు మనకి వెస్టర్న్ బైపాస్ ఓపెన్ అవుతుంది. వెస్టర్న్ బైపాస్ ఓపెన్ అయితే ఇప్పుడు మనకు మూడు రోడ్లు అండి. ఏలూరు నుంచి వచ్చే వెహికల్ ఒకటి, చెన్నై నుంచి వచ్చే వెహికల్ ఒకటి, బందర్ నుంచి వచ్చే వెహికల్ ఒకటి సిటీలోకి రావాలి. దానికి సొల్యూషన్ ఏంటంటే మనం ఇది సార్ ఈ రోడ్డు సార్, ఇప్పుడు మన మహానాడు రోడ్డు ఇప్పుడు ఆటోనగర్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే మేజర్ ప్రాబ్లం ఇది కూడా కాదు సార్.
అది ఇది
మేజర్ ప్రాబ్లం ఈ కనెక్షన్ కావాలి, ఈ కనెక్షన్ కావాలి.
కరెక్ట్లు కావాలి.
ఈ కనెక్షన్ వస్తే ఈ రోడ్డు మూసేస్తాం. అయినా ఇంకొక వెస్టర్న్ బైపాస్ కూడా అయిపోయి ఇవన్నీ అయినాక ఈ రోడ్డు మూసి రోడ్డు ఆటోనగర్కి 24 గంటలు.
దానికి చేసిన రోడే
గురు మేము 6 గంటలు పడుకుంటున్నాం గురు, అన్నం తింటా కానీ దేనికైనా కానీ.
కమిషనర్ దానికి డబ్బులు ఇచ్చారు.
37
నేను అనేది పర్మనెంట్ సొల్యూషన్ పెట్టాను.
అమ్మ టెండర్ ఓపెన్ చేశారమ్మా, అది ప్లీజ్ CID.
469. Hello.
తాడిగడప రోడ్డు వరకు పెట్టాను సార్.
ఈ రోడ్డు ఏది
ఇది అండి
కదా, నేను ఒక్కసారి చెప్తున్నాను సార్. ఇది మహానాడు రోడ్డు వెళ్ళి తీసుకెళ్ళి నిడమనూరు పోరంకి రోడ్డు వెళ్తుంది. నేను అనేది ఇది ఏలూరు రోడ్డు కాదు కాదు సార్, సార్ మీరు వినండి, నేను చెప్తాను మీకు క్లారిటీ, నాకు ఐడియా ఉంది సార్.
వాసు అక్కడ
ఏమంటున్నానంటే
చింటూ అట్లేరా.
ఆయన కూడా ఎన్నో
కలెక్టర్.
కలెక్టర్ గారు రాలి 11 రోజులు.
విజయవాడ నగరానికి ఎంతోమందికి ఉపాధి కల్పించే జవహర్ ఆటో నగర్ ఎన్నో సంవత్సరాలుగా ప్రపంచంలోనే ఒకానొక సమయంలో ఏషియాలో అతిపెద్ద ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఉన్న ప్రాంతమైన విజయవాడ ఆటో నగర్కి మౌలిక వసతులు కల్పించే విధంగా మా ప్రభుత్వం తప్పకుండా ఇవాళ విజయవాడ ఆటో నగర్ మీద ఎంతోమంది సుమారుగా 1,00,000 మంది కార్మికులు జీవనోపాధి పొందుతున్నారు. రేపు రాబోయే కాలంలో అమరావతి క్యాపిటల్గా రాబోతుంది. అంతేకాకుండా బందర్ పోర్ట్ రాబోతుంది. ఇంకా మరీ అంతగా ఇవాళ ట్రాన్స్పోర్ట్ రంగం పెరగబోతుంది. రాబోయే 4 సంవత్సరాల్లో ఆటో నగర్లో దాదాపు 1.5 లక్షల నుంచి 2 లక్షల మంది కార్మికులు పనిచేసే వ్యవస్థ ఏర్పాటు చేయాలి. దానికి తదనుగుణంగానే ఏవంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. అన్నిటికన్నా ముఖ్యంగా విజయవాడ ట్రాఫిక్ చాలా ముఖ్యమైన సమస్య. ఆ సమస్యను పరిష్కరించాలి అంటే ఆటోనగర్లోకి వివిధ మార్గాల ద్వారా లారీల ఎంట్రీని ప్రవేశపెట్టి విజయవాడ నగరంలో lorry entry zone, free zone చేసి ట్రాఫిక్ సమస్యకి పరిష్కారం ఇవ్వాలని మా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను, మా గౌరవ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, జిల్లా అధికారులైన కలెక్టర్ గారైన గౌరవ కలెక్టర్ గారు లక్ష్మీషా గారు, అంతేకాకుండా ఆటోమొబైల్ అసోసియేషన్ అధ్యక్షులు, లారీ ఓనర్స్ అందరం కలిసి ఇవాళ కొన్ని ప్రాంతాలు పర్యటించడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ ప్రత్యామ్నాయ మార్గాలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సిఆర్డీఏ గారి కమిషనర్ గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రి నారాయణ గారి దృష్టికి, అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి, ఎందుకంటే రేపు రాబోయే కాలంలో గన్నవరం నుంచి మెట్రో రాబోతుంది. అంతేకాకుండా మెడికల్ కాలేజీ నుంచి నిడమానూరు వరకు 6.3 కిలోమీటర్స్ ఫ్లైఓవర్ రాబోతుంది. వీటిలన్నిటికీ ట్రాఫిక్ సమస్యలు చాలా ఇబ్బందిగా ఉండబోతున్నాయి. దీంతోపాటు లారీలకు కూడా ఎంట్రీ ఇప్పుడు చాలా దుర్భాగ్యంగా ఉంది. ఇప్పుడు అవి కూడా మొదలైతే లారీ ఎంట్రీయే ఇబ్బంది అవుతుంది. కాబట్టి తాత్కాలికంగా కొన్ని రోడ్లు, పర్మనెంట్గా సొల్యూషను, తాత్కాలిక సొల్యూషన్ ఇమ్మని గౌరవ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వారు వెంటనే స్పందించి 8 గంటల సమయం తీసుకున్న వెంటనే ఇప్పుడు మార్నింగ్కే ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారికి ధన్యవాదాలు. అంతేకాకుండా గౌరవ శాసనసభ్యులు ఎప్పుడూ కూడా ఈ రోడ్లన్నీ వారి ఆధ్వర్యంలోనే బాగు చేశాం, గద్దె రామ్మోహన్ రావు ఆధ్వర్యంలోనే. తప్పకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రసాద్ గారు, గద్దె రామ్మోహన్ రావు, నేను, కలెక్టర్ గారు, సిఆర్డీఏ కమిషనర్ గారు, గౌరవ మంత్రి నారాయణ గారు కూర్చొని త్వరలో శాశ్వత పరిష్కారం ఇస్తామని తెలియజేసుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు మెట్రో కానీ ఏలూరు రోడ్డు ఫ్లైఓవర్ కానీ ఏమన్నా స్టార్ట్ అయితే ట్రాఫిక్ సమస్య వస్తుంది. వాటికి ఆల్టర్నేట్ రూట్స్ ఏమన్నా చూస్తారు?
దాని గురించే కదండి వాళ్ళ మీటింగే, వాటి గురించి, ఆల్టర్నేటివ్ రోడ్ల గురించి, అంతేకాకుండా ఆటోనగర్లో ట్రాఫిక్ క్లియరెన్స్ గురించి మనం జరుగుతున్నాం. ఇప్పుడు కూడా కలెక్టర్ గారితో రామవరప్పాడు సెంటర్కి వెళ్ళి మన విమానాశ్రయానికి ఏమన్నా టెంపరీ రోడ్డు పనిచేయాలో దాని గురించి కూడా వెళ్తున్నాం. వాళ్ళ జరిగే ఈ పర్యటన అంతా కూడా ఆటోనగర్ సమస్యలే కాకుండా రేపు స్టార్ట్ అయ్యే మెట్రోకి, అంతేకాకుండా ఫ్లైఓవర్కి ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించడమే ఈ యొక్క ప్రయత్నం.
సార్, ఇంకోటి ఇప్పుడు సార్.
సార్ రామ్మోహన్ గారు మీరు మాట్లాడండి.